నేడు మనము తిరుమలలోని పవిత్ర తీర్థమైన గరుడ తీర్థం గురించి తెలుసుకుందాము. ఈ పర్వతము గరుని ఆకారంతో ఉండడం వల్ల దీనికి గరుడ తీర్థం అనే పేరు ఉంది. గరుడ తీర్థం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని ప్రఖ్యాతి తిరుమల వెంకటేశ్వర దేవాలయం సమీపంలో ఉన్న ఒక పవిత్రమైన నీటి ప్రదేశం. ఆలయాన్ని సందర్శించే భక్తులకు ఇది ముఖ్యమైన మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. గరుడ తీర్థం అనే పేరు గరుడ అనే పదం నుండి వచ్చింది. ఇది విష్ణువు యొక్క దివ్యమైన డేగ మరియు పర్వతం మరియు తీర్థం అంటే పవిత్ర జలం. హిందూ పురాణాల ప్రకారం గరుడ తీర్థం గరుడ, దివ్య పక్షి, విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసిన ప్రదేశం అని నమ్ముతారు. గరుడు చేసిన తపస్సుకు మెచ్చి విష్ణువు అతనికి ప్రత్యక్షమై అతనికి వరం ఇచ్చాడని చెబుతారు. తత్ఫలితంగా విష్ణువు ఆశీర్వాదం కోరుకునే భక్తులకు ఈ ప్రదేశం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. తిరుమల ఆలయాన్ని సందర్శించే భక్తులు తరచుగా వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్లే ముందు గరుడ తీర్థంలో స్నానం చేస్తారు. దాని నీటిలో స్నానం చేయడం వలన పాపాలు శుభ్రపరుస్తుందని మరియు ఆత్మను శుద్ధి చేస్తుంది, తద్వారా దేవతలతో లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని సులభతరం చేస్తుంది. గరుడ తీర్థం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉంది. ఇది తిరుమల కొండల పచ్చదనంలో నెలకొని భక్తులకు ప్రశాంతమైన మరియు వాతావరణాన్ని కలిగిస్తుంది. గరుడ తీర్థం యొక్క ఖచ్చితమైన స్థానం తిరుమల ప్రధాన ఆలయం సముదాయం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. భక్తులు బస్సులు, టాక్సీలు లేదా కాలినడకతో సహా వివిధ రకాల రవాణా మార్గాల ద్వారా సులభంగా గరుడ తీర్థం చేరుకోవచ్చు. మొత్తం మీద గరుడ తీర్థం తిరుమల ఆలయాన్ని సందర్శించే భక్తులకు ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక మైలురాయి మరియు తీర్థయాత్రగా పనిచేస్తుంది. వారి ఆధ్యాత్మిక ప్రయాణంలో దైవిక కృపను అనుభవించడానికి మరియు ఆశీర్వాదాలను పొందే అవకాశాన్ని వారికి అందిస్తుంది. Follow for more updates.